అంటే 'బిగ్ బాస్'కి ఎంటర్ అవ్వగానే మంచి లగ్జరీగా ఉండాలి, అది ఉండాలి అని అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
కానీ ఈయనకి వెళ్ళంగానే ఒక బట్టల టాస్కొచ్చింది ఈయనకి.
హ్మ్. యాహ్! యాహ్!
మొత్తం బట్టలు ఉతకడం.
యాహ్! యాహ్!
అప్పుడు అంటే మేమంటే ఆడియన్స్ లాగా చూడొచ్చు టాస్క్ అని గాని, ఇంట్లో వాళ్ళ మమ్మీ, వాళ్ళ పేరెంట్స్ గాని, మీరు దగ్గరుండి రాముతోనే ఉండేవాళ్ళు గదా! ఎలా ఫీల్ అయ్యారు? అరే! అందరు బట్టలు ఉతుకుతున్నాడా?
వాళ్ళమ్మ రాము వాళ్ళ అమ్మగారు ఏడుస్తున్నారు. మామూలుగా నేను వాళ్ళ ఇంటికెళ్ళాను యాక్చువల్లీ.
హ్మ్.
రాము బిగ్ బాస్ ఎళ్ళాక ఒక 2, 3 డేస్ తర్వాత ఎళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. ఏంది ఏంది నాయనా ఈ రాము చేత ఇట్లా బట్టలు ఉతికిస్తున్నారు. నన్ను స్టూడియోకి తీసుకపో, నన్ను ఆడికి తీసుకపో అంటున్నారు.
'బిగ్ బాస్'కే.
బిగ్ బాస్ హౌస్‌కి నన్ను తీసుకెళ్ళు. నేను వాళ్ళతో మాట్లాడతా. రాము ఎందుకు బట్టలు ఉతకాలి అని. అమ్మా అది గేమ్ అమ్మా.
ఓకే.
ఏం చేస్తాం, ఏం చేయలేము. అది మాది గేము. ఏం కాదు, రాముయే కాదు అందరూ అలాగే పనులు చేయాలి తప్పదు అని చెప్పేసి ఆమె కొంచెం కన్నీళ్ళు అది పెట్టుకుంది. నా కొడుకు ఇంత కష్టపడుతున్నాడు, నా కొడుకు ఇట్లా బట్టలు ఉతుకుతున్నాడు, ఇది చేస్తున్నాడు, బాధపడుతున్నాడు అని. కాకపోతే ఇంకా బిగ్ బాస్కి వెళ్ళాక తప్పదు, ఖచ్చితంగా అందరూ కష్టపడి ఆడాల్సిందే, ప్రూవ్ చేసుకోవాల్సిందే.
కానీ వాళ్ళకి దెలవదు గదా!
అది వాళ్ళకి తెలియదు. తర్వాత ఆమె అర్థం చేసుకుంది.
కానీ కన్నీళ్ళు పెట్టుకుంది. అంటే తల్లి ప్రేమ జూడు, నా కొడుకుతోని బట్టలు ఉతికిస్తురా.
అవును. అవును. అవును.
కొంచెం ఇంకా ఏమన్నా ఫీల్ అయిందా? అబ్బా! నా కొడుకు ఇక్కడ ఇంటికుంటే ఏం పని చేయకపోయేవాడు.
ఆ! వాళ్ళ నాన్న, ముఖ్యంగా వాళ్ళ నాన్న, నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఆ!
వాళ్ళ నాన్న ఏడుస్తున్నాడు. నాకు మా అబ్బాయి ఎందుకు? మా అబ్బాయిని ఎంత కష్టపెట్టడం ఎందుకు? నా కొడుకు అంత కష్టపడుతుంటే నేను చూడలేను. ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో అందరికంటే బాగా ముద్దు చూసుకునేది రామునే.
అచ్చ!
ఎందుకంటే మొత్తం కుటుంబానికి అతనే స్ట్రాంగ్ పిల్లరు. అతనే ఏదైనా అందరికి చేసేదైనా సరే, వాళ్ళ అన్నలను చూసుకునేదైనా, వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేదైనా సరే. అంటే సపోజ్ చెప్పాలంటే వాళ్ళ అన్నకి బిజినెస్ కోసం వాళ్ళ అన్నకు ఒక బస్ కొనిచ్చాడు.
ఓహ్!
ఒక బస్సే ఈ మధ్యనే కొనిచ్చాడు ఒక బస్సు. వాళ్ళ ఇద్దరు అన్నలకి ట్రావెల్స్ బిజినెస్ పెట్టించాడు. బస్సులు, వేరే ట్రావెల్స్ 2 ఆటోలు కొనిచ్చాడు. ఇల్లు కట్టించాడు. ఇంత చేసుకున్న వాళ్ళకి వాళ్ళ తమ్ముడి మీద ప్రేమ ఉంటది కదా!
అవునవును.
అతన్ని వెళ్ళి అలా బిగ్ బాస్‌లో బట్టలు ఉతుకుతుండడం, ఆ పనులన్నీ చేస్తుండడం చూసి నిజంగా కుటుంబం అంతా చాలా ఎమోషనల్ అయ్యారు ఆ రోజు.
హుహు.
నేనే లిటరల్‌గా నా కంట్లలో నీళ్ళు వచ్చాయి. వామ్మో! అన్నీ తెలిసిన నేను కూడా లిటరల్‌గా ఎమోషనల్ అయిపోయా ఆ రోజు.
హ్మ్.
అలా జరిగింది.
కానీ ఆ బట్టలది కొంచెం మాకు గూడా బాధనిపించింది. అరే పోంగానే ఈ అబ్బాయికి ఏందని. అంటే ఆయన పెద్దాయనలాగా లేడు గదా! చిన్న పిల్లల్లాగా ఉండేసరికి అది అవసరమా ఈ అబ్బాయికి అన్నట్టు అనిపించింది. <chuckles> మొన్న రీతూ టాస్క్‌లో గూడా మనం అది చేసేది గూడా మొత్తం బొమ్మల టాస్క్‌లో గూడా ఇట్లే బ్లాంక్‌గా నిలబడేసాడు.
యాహ్! అవును.
తీసుకో అనేసి ఇట్లా చేయి పెట్టేసి నిలబడ్డాడు. ఏంటి నాకు మస్తు కోపం వచ్చింది. దగ్గరుంటే నేను కొట్టేవాడిని నేను.
<laughs>
నువ్వు ఆడడానికొచ్చావా? లేకుంటే వేరోళ్ళకి సపోర్టింగా అన్నట్టు.
నాతో నాకు చాలా మంది ఫోను చేసి ఇదే చెప్పారు.
ఆ!
ఎందుకు ఇలా రాము ఒక పాయింట్ ఏది కరెక్ట్‌గా మాట్లాడకుండా, ఒక పాయింట్ ఏది చెప్పకుండా ఇది చేస్తున్నాడంటే, కొంచెం అలవాటు మనోడు ముందే సాఫ్ట్, చాలా సాఫ్ట్ అనమాట. ఎవరితో ఎక్కువ గొడవ పడడం గాని, హర్ట్ చేయడం గాని, ముందు మనోడు ఏం ఫీల్ అయితాడంటే లోపల, అమ్మో! ఇప్పుడు నేను ఇది మాట్లాడితే అవతల పర్సన్ హర్ట్ అవుతారేమో, అవతల పర్సన్ ఏమైనా నేను ఇబ్బంది పెడతానేమో అన్న విధంగా ఆలోచిస్తాడు గానీ, సరే నాకు తెలిసైతే ఇప్పుడిప్పుడే డెఫినిట్‌గా ఖచ్చితంగా డే బై డే ఇంప్రూవ్ అవుతున్నాడు.
హ్మ్.
నెక్స్ట్ వీక్ కల్లా ఇంకా చాలా మారిపోతాడు రాము.
కానీ మన నామినేషన్‌లో గూడా జూస్తే రాముని మొత్తం ఒక ముద్దాయిలాగా జేసి తనుజ గాని, రీతు గాని వీళ్ళిద్దరూ ఒక క్వెషన్ అంటే ఎవరిని అడగలే అట్లా.
యాహ్!
ఇప్పుడు ఎనక మాట మాట్లాడుకుంటారు.
అవునవునవును.
ముందు ఒక మాట మాట్లాడతారు. అది కామన్ జరుగుతూనే ఉంటది. అదే 'బిగ్ బాస్'.
అవును. అవునవును.
నిజ జీవితంలో గూడా అట్లే ఉంటది. 'బిగ్ బాస్'లో గూడా అదే ఉంటది. కానీ మా రాము అమాయకుడని అట్లా జేసి రీతు అంత ఫైర్ అయ్యి చెప్పు, చెప్పు, చెప్పు అని అనడం జరిగిందా? ఏంటిదసలు?
నాకైతే అలాగే అనిపించింది. అంటే రాము ఏం మాట్లాడినా మాట్లాడేటోడు మాట్లాడలేడు కదా! వాళ్ళు ఒక గ్రూప్‌గా ఫార్మ్ అయిపోయి వాళ్ళిద్దరూ <smacks lips> ఒకటి ఇది అనుకోని మాట్లాడి చేసినట్టే అనిపించింది తప్ప, నాకు అందులో అంత ఫెయిర్ కూడా ఏమనిపించలేదు.
మొన్న నామినేషన్ రాము యాక్సెప్ట్ నేనే సెల్ఫ్ నామినేషన్ చేసుకుంటా అని చెప్పాడు.
అవును.
లైవ్‌లో చెప్పాడు.
యాహ్! యాహ్!
మనకు టెలికాస్ట్‌లో ఎయ్యలేదు. అట్లా అనడం రాము ఎంతవరకు అంటే డిఫెండ్ ఎందుకు చేసుకోలేకపోతుండు?
అదే రాముతో వచ్చిన ప్రాబ్లమ్ ఏందంటే, రాము కొంచెం అవతల పర్సన్ ఎక్కడ హర్ట్ అయితారు, బాధపడతారు అనే ఆలోచిస్తున్నాడు గానీ, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడాలి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫైట్ చేయాలని అతను ఆ డిసిషన్ గట్టిగా తీసుకోలేకపోతున్నాడు. కానీ వన్స్ ఒక్కసారి ఆ డిసిషన్ తీసుకుంటే మాత్రం అతను డెఫినిట్‌గా ఫైరే ఇంకా. అంటే మనోడు బాగా ఆడతాడు ఇంకా. ఒకసారి ఆడడం మొదలుపెడితే చాలా బాగా ఆడతాడు. I think నేను అనుకోవడం ఖచ్చితంగా ఈ వీక్‌లో మనోడికి అర్థమైపోయింది. అంటే ఫస్ట్ వీక్‌లో నామినేషన్ ఉన్నాడు. సెకండ్ వీక్‌లో లేడు కదా! థర్డ్ వీక్ ఇది చాలా హార్డ్ హిట్టింగ్ నామినేషన్ అతనికి.
అవును.
ఇదే first hard hitting nomination. Next week నుంచి డెఫినిట్‌గా మనోడు ఇదంతా ఒక ఖచ్చితంగా ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా గట్టిగా ఆడతాడు ఈసారి.
కానీ 'బిగ్ బాస్ 9'లో గూడా సంజన గాని, వేరే వాళ్ళు గూడా ఇగ రాము ఏదేదో మాట్లాడతాడు అన్న ఫోకస్ చేస్తున్నా.
ఆ! యాహ్!
అంటే లేనిది గూడా సృష్టిస్తుర్రా? అట్లా చెప్పేస్తున్నారు. ఆ! రాము నువ్వు ఊరుకో అన్నట్టు.
అందరూ అలాగే చేస్తున్నారు లాస్ట్ వీక్ నుంచి. రాముని ఎక్కువ మాట్లాడనీయట్లేదు. ఏదో వస్తుంటే నువ్వెందుకు మాట్లాడాలి? ఇప్పుడు నీకేం తెలియదు అన్నట్టుగా పెడుతున్నారు గానీ, అది కరెక్ట్ కాదు. యాక్చువల్లీ వాళ్ళందరూ అక్కడ ఉన్న ప్రతి కంటెస్టెంట్‌కి అతను మాట్లాడే హక్కుంది. అతను మాట్లాడాలి. మాట్లాడితేనే మనం అక్కడ ప్రెజెంట్ అయ్యేది.
కానీ మాట్లాడనిస్తలేరు.
లేకపోతే మాట్లాడనిస్తలేరు. కానీ వాటన్నిటిని బ్రేక్ చేస్తాడు అనుకుంటున్నా రాము. ఈ వారం అయితే బ్రేక్ చేస్తాడు. టాస్కులు ఇంపార్టెంట్ రాముకి యాక్చువల్లీ. ఈ టాస్కులు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో డెఫినెట్‌గా రాములో ఇంకొక యాంగిల్ ఖచ్చితంగా బయటకు వస్తది.
తనుజ గూడా ఈ విషయం తర్వాత నన్ను అక్క అని పిలవకు. నేను ఇక్కడ తనుజ అని జెప్పండి అని జెప్పడం ఇచ్చేసింది.
అవును.
అంటే వేరోళ్ళ మీద అంత అరవంది రాము మీదనే ఆ రోజు అక్క అట్లా గాదని జెప్తుంటే కూడా వినకుండా నా దగ్గరికి రాకు, ఎవ్వరు నాకు ఇక్కడ రిలేషన్స్ లేరు. బాండింగ్ చేయొద్దని తనుజ చెప్పింది.
అంటే రాము అయితే ఏం మాట్లాడలేదు కదా! రాము మీద ఎంత గట్టిగానే అరవచ్చు.
అవును.
మిగతా వాళ్ళైతే ఇదే మాట అంటే వాళ్ళతో గట్టిగా ఫైటింగ్ అవుతది. వాళ్ళు ఊరుకోరు కదా! వాళ్ళ ఆపోజిట్. కానీ రాము అయితే ఏం మాట్లాడలేడు కదా! అందుకు వాళ్ళు ఇలా అంటున్నారు. కానీ టాస్కులు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయండి, డెఫినెట్‌గా మనం రాములో మంచి మంచి ప్లేయర్‌ని చూస్తాం. టాస్కులు చాలా బాగా ఆడతాడు రాము.
రాముకి ఇప్పుడు ఎవరు సపోర్ట్‌గా ఉన్నారు 'బిగ్ బాస్‌లో' మీరు చూసిన ప్రకారం?
భరణి గారు సపోర్టెడ్ ఎప్పటినుంచో. పర్లేదు భరణి గారు మంచి సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఆ తర్వాత భరణి గారి తర్వాత నాకు అంత సపోర్టివ్ అనిపించింది. ఇమాన్యుల్ కొంచెం బాగానే మాట్లాడు, సుమన్ శెట్టి అన్న కూడా బాగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
వీళ్ళు బాగా సపోర్టివ్‌గా ఉన్నారు రాముకి.
వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లాగా అనిపిస్తలేరు మీకు సుమన్ శెట్టి, రాము?
చాలా మంది అంటున్నారు అదే.
ఇద్దరు సేమ్ బ్రదర్స్ లాగే ఉన్నారని.
ఆ! ఇద్దరు కామ్ గోయింగే.
అవును. ఇద్దరు కామ్ గోయింగే.
ఇద్దరు కామ్.
ఇద్దరు కామ్ గోయింగే.
సంజన గారిని చూస్తే ఏమనిపిస్తుంది?
అమ్మో! సంజన గారు ఎలాగంటే గొడవ పెట్టేసి అట్లా నిల్చొని మొత్తం అంతా వేడిగా చూస్తుందేమో.
ఆ!
బాగా కానీ అలా కూడా ఉండాలండి. ఎందుకంటే మెయిన్ మనం 'బిగ్ బాస్' చూసేది కంటెంట్ కోసం. అక్కడ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఇనిషియేట్ చేసుకోకపోతే అక్కడంతా బోరింగే ఉంటది. ఆమె ఇనిషియేట్ తీసుకొని ఆడుతుందని నా ఫీలింగ్.
రీతు చౌదరి, డెమన్ పవన్ వీళ్ళ లవ్ ట్రాక్ జూస్తున్నారు.
అవునవును.
వీళ్ళు తిన్న చాక్లెట్ ఆయనకిస్తున్నారు. ఆమె తిన్న చాక్లెట్ డెమన్ పవన్‌కిస్తున్నారు.
అవును.
వీళ్ళంతా మసాలా, పులిహోర అన్నీ కలిపేస్తున్నారు.
అవునవును.
లాస్ట్‌కి అది కిచిడి అయితదా? లేకుంటే పచ్చి పులుసు అయితదా తెలవదు. ఏమనిపిస్తుంది చూసినప్పుడల్లా వాళ్ళని?
ఆ లవ్ ట్రాక్ అయితే యాక్చువల్లీ కొన్ని కొన్ని నేను ఇన్‌స్టాలో మీమ్స్ అవి చూస్తున్నా కదా! కొన్నేమో ట్రోల్ అవుతున్నాయి. కొన్నేమో కొంచెం ఫీల్ గుడ్ మ్యూజిక్ ఏసి బా రన్ చేస్తున్నారు. <chuckles> కానీ అది ఏమైతదో తెలీదు గానీ చూద్దాం.
<laughs> మీకెలా అనిపిస్తది? అంటే కొన్ని లవ్స్ మనకి చాలా సీజన్స్‌లో చూసాం. బాగా అనిపించాడు. గానీ ఇది మొత్తం చూస్తేనే బోర్ కొడుతుంది.
నాకేమనిపిస్తుందంటే వీళ్ళందరూ అందులో చేసేదంతా కేవలం ఆ 'బిగ్ బాస్' వరకే ఉంటదండి. ఆ షో నుంచి బయటకొచ్చిన తర్వాత అసలు ఎదుటి పర్సన్‌కి వాళ్ళ అసలు ఎవరు ఏం అంతగా అసలు నువ్వెవరు నేనెవరు అన్నట్టుగానే ఉంటారు తప్ప అదంతా ఓన్లీ ఆ షో వరకే.
అహా! కొన్ని లవ్ ట్రాక్‌లు చూస్తే కూడా చూడాలనిపిస్తది. వీళ్ళది చూస్తేనే విరక్తొస్తది.
ఆ! వీళ్ళదైతే చూడాలని అస్సలు అనిపించట్లేదు. యాక్చువల్‌గా అంటే కంప్లీట్‌గా నెగెటివ్ ఉంది వీళ్ళకి బయట. కంప్లీట్ నెగెటివ్ ఉంది.
హ్మ్. ఇంకొకటి రోత మీరు చూసారా? ఆర్మీ పవన్ కళ్యాణ్. కళ్యాణు అమ్మా! అమ్మా! అని
ఓదారుస్తున్నారు. కళ్యాణ్ పని ఆల్‌మోస్ట్ ఓదార్చడమే అయిపోతుంది. ఎక్కడ ఎక్కడ ఎవరు బాధలో ఉన్నా సరే ఆయన చాలా పెద్ద మనిషి కాబట్టి దగ్గర తీసుకొని మరి ఓదారుస్తున్నారు.
ఆ! ఏంట్రా అని రుద్దుతూ ఉంటాడు.
అవునవును.
ఎలా అనిపిస్తది? అంటే ఒక ఆర్మీ అనే ట్యాగ్ పెట్టుకొని ఆయన సోల్జర్‌గా
ఆ! ఆ! నిజంగా అసలు ఆర్మీ సోల్జర్ దానికి దీనికి అసలు సంబంధమే లేదండి. పాపం ఎవరు బాధలో ఉన్నా సరే ఆయన దగ్గర తీసుకొని మరి ఓదారుస్తున్నారు. <chuckles> అదైతే నిజంగా ఫన్నీగానే ఉంది.
ఆ!